ఉగ్రవాదానికి మద్దతిస్తున్న పాకిస్థాన్ను ఇరకాటంలో పెట్టడానికి భారత్ కఠిన నిర్ణయాలు తీసుకుంటోంది. ఇప్పటికే పొరుగు దేశంతో అన్ని సంబంధాలను తెంచుకుంటున్న భారత్ తాజాగా బాగ్‌లిహార్ డ్యామ్ నుంచి పాక్కు నీటి సరఫరాను నిలిపివేసింది. డ్యామ్ గేట్లను కిందకు దించడంతో పాక్లోని పంజాబ్ ప్రావిన్స్కు ఇక్కడి నుంచి నీటి సరఫరా నిలిచిపోయింది.
పహల్గాం ఉగ్రదాడి తర్వాత పాకిస్థాన్ను అన్ని వైపుల నుంచి భారత్ దిగ్బంధిస్తోంది. ఇప్పటికే సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేసిన న్యూఢిల్లీ తాజాగా బాగ్‌లిహార్ ఆనకట్ట నుంచి పాక్కు నీటి సరఫరాను నిలిపివేసింది. దాయాదిని ఎండగట్టే చర్యల్లో ఇది రెండోదిగా భావిస్తున్నారు. నీటి ప్రవాహాన్ని ఆపేందుకు ఈ డ్యాం స్లూయిస్ స్పిల్వేపై ఉన్న గేట్లను కిందకి దించేశారు. దీంతో పాక్లోని పంజాబ్ ప్రావిన్స్కు ఇక్కడి నుంచి నీటి సరఫరా నిలిచిపోయింది. ఇది స్వల్పకాల చర్యగా అక్కడి అధికారి ఒకరు తెలిపారు. ఈ నిర్ణయంతో అవసరమైతే భారత్ కఠిన చర్యలు తీసుకోగలదని పాక్కు తెలియజెప్పినట్లయిందన్నారు. 900 మెగావాట్ల జల విద్యుత్ ఉత్పత్తి కోసం బాగ్‌లిహార్ డ్యాంను చినాబ్ నదిపై 2008లో నిర్మించారు. ఈ డ్యాం పొడవు దాదాపు 145 మీటర్లు. సింధు జలాల ఒప్పందం కింద పాక్కు అత్యధిక వాటా నీళ్లు లభించిన నదుల్లో చినాబ్ కూడా ఒకటి. పాక్లోని పంజాబ్ ప్రావిన్స్లో ఎక్కువగా పంట పొలాలు దీనిపై ఆధారపడి ఉన్నాయి. ఉగ్రదాడి జరిగిన తర్వాత ఏప్రిల్ 26న సింధు జలాల ఒప్పందాన్ని భారత్ నిలిపేసింది. ఆ తర్వాత ఏప్రిల్ 29 నాటికే బాగ్‌లిహార్ డ్యాం నుంచి పాకిస్తాన్కు వెళుతున్న జలాలు నిలిచిపోయినట్లు ఉపగ్రహ చిత్రాలు బయటకొచ్చాయి. తాజాగా భారత్ బాగ్‌లిహార్ డ్యాం గేట్లు కిందకు దించగా పాక్లోని సియాల్కోట్ వద్ద చినాబ్ నది పూర్తిగా ఎండిపోయింది. పాక్లోని పంజాబ్లో పత్తి, వరి సాగుకు ఈ నీరు చాలా ముఖ్యం.